నమస్తే friends, welcome back to Honey Anu kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో నెల్లూరు చేపల పులుసుని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. దీని స్పెషల్ ఏంటంటే అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడకుండా, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవేవి వాడకుండానే ఈ చేపలు అనేది నీచు వాసన రాకుండా అద్భుతంగా ఉండేలా ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నానండి. కంపల్సరిగా ఈ వీడియో చివరి వరకు చూడండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. మనకు చేపలు కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేయడం తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. ఇలా కాకుండా కూడా మిక్సీ పట్టేసుకొని అయినా వేసుకోవచ్చండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 పెద్ద సైజు తీసుకొని టమాటాలు కూడా ఇవి కూడా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయినా చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుండగానే కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు, మీకు అందుబాటులో ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఈ కరివేపాకు తినడం వల్ల మనకు హెయిర్ అనేది మనకు ఊడిపోకుండా దృఢంగా పెరుగుతుందండి. కంపల్సరిగా కరివేపాకు అనేది మిస్ కాకండి. ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. అంటే కారపొడి అనేది మీరు కారాన్ని బట్టి వేసుకోండి. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టే వేసుకోండి. వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు ఉడికిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టేసుకొని రసాన్ని ఇందులో పోసుకోండి. ఈ చింతపండు రసం కూడా మీరు తినే పులుపుని బట్టే పోసుకోండి. ఇలా పోసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు బాగా మరిగించుకోండి. ఫస్ట్ టైం చేసిన ఈ chepalapulusu అనేది చాలా అంటే చాలా అద్భుతంగా కుదిరిందండి. కంపల్సరిగా ఈ పద్ధతిలో మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం చేపలను కడిగి శుభ్రంగా చేసుకున్నవి 1 కేజీ వరకు తీసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకొని మూత పెట్టేసుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోండి. మనకు ఏ చేపలైనా పర్లేదండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. chepalapulusu అనేది తెలంగాణలో ఒక స్టైల్గా, ఆంధ్రాలో ఒక స్టైల్, అంటే మనకు ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క తీరుగా చేస్తారు కదా. ఎలా చేసినా chepalapulusu అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత గరిటె పెట్టకుండా తిప్పుకోండి. గరిటె పెట్టేసరికి ఏమవుతుందంటే చేప అనేది విరిగిపోతుంది. కాబట్టి గరిటె పెట్టకుండా తిప్పుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి.
వేసుకొని మరొకసారి తిప్పుకొని చూడండి, మనకు ఎక్కువ గరం మసాలా కూడా వేయలే కదా, గరం మసాలా ఎక్కువ వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండానే ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఒకటి మామిడికాయ అనేది పుల్లగా కొంచెం తీయతీయగా ఉండేది ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దీనివల్లనే ఈ చేపల కూర అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకొని ఈ స్టేజిలో కొద్దిగా ఉప్పు అనేది సరిపోయిందా లేదా అనేది చూసుకొని కొద్దిగా వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం ఉడికించుకోండి. ఇలా ఉడికించుకొని మరొకసారి ఇట్లా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఉండే మనకు నెల్లూరు చేపల పులుసు రెడీ అయింది కదా. మనకు ఎలాంటి నీచు వాసన రాకుండా కూడా చాలా అద్భుతంగా ఇలా తయారు చేసేసుకోవచ్చండి. కంపల్సరిగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.